Welcome to APTODaynews. విశాఖ పెందుర్తి 78వ స్వాతంత్ర దినోత్సవం 97వ సుజాత నగర్ నందు సుజాత నగర్ అప్ కీపింగ్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వార్డ్ కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని పలు వక్తలు ప్రసంగించారు. సౌత్ ఇండియా యోగా కాంపిటీషన్ లో బెస్ట్ యోగా టీచర్ అవార్డు అందుకున్న మాధవికి సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో colony president Lokanatham, vice president Durgaprasad, secretary DN Murthy మరియు ఇతర సభ్యులు, కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
Thank you.
వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహ.
మాతరం శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని వందే మాతరం వందే మాతరం. పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కళ వంగా.
నేడు 78వ స్వాతంత్ర దినోత్సవానికి విచ్చేసిన పెద్దలకు, అలాగే వేదికను అలంకరించిన మన సుజాత నగర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన శ్రీ కె లోకనాథరావు గారికి, అట్లాగే 97వ వార్డు కార్పొరేటర్ శ్రీమతి సేనాపతి వసంత శంకర్రావు గారికి, అలాగే 97వ వార్డు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఇన్ఛార్జ్ తమ్ముడు శంకర్రావు గారికి, అలాగే డైనమిక్ లీడర్, ఇప్పుడు మా 97వ వార్డులో ప్రజెంట్ డైనమిక్ లీడర్ అంటే శంకర్రావే. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. వారందరికీ అలాగే ఈ కార్యక్రమం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, స్వాతంత్ర దినోత్సవం గురించి చెప్పాలంటే మరి చాలా చెప్పాలి, అధ్యక్షులు చెప్పారు. అయితే సింపుల్గా ఏంటంటే 1947 ఆగస్టు 15న మనకి స్వాతంత్రం వచ్చింది. దానికి త్యాగంగా మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, అజిత్ సింగ్ గారు, అలాగే అల్లూరి సీతారామరాజు గారు, వీరందరూ ప్రాణత్యాగంతో మనకి స్వతంత్రం ఇచ్చారు. అందువల్ల మనం ఈరోజు హ్యాపీగా స్వతంత్రంగా మాట్లాడగలుగుతున్నాం, తిరగలుగుతున్నాం. దానిలో భాగంగా ఈవేళ మనం ఇక్కడ ఎంత హ్యాపీగా ఉన్నామంటే దీనికి కారణం ఏమంటే మన సుజాతల మహాశిల్పి శ్రీ కంచెల రావు గారు, గురువు గారు శ్రీ ద్రోణంరాజు సత్యనారాయణ గారు, అలాగే అదే టైంలో మా బాబాయ్ ఎవరు సేనాపతి దేవుడు గారు, నన్ను అబ్బాయి బాబాయిలు అందరూనే, అందరికీ తెలిసిన విషయమే. ప్రతిదానికి నేను అబ్బాయిని పిలిచేవాడు, నేను బాబాయ్ అనేవాడిని. దాన్ని కూడా ద్రోణంరాజు సత్యనారాయణ గారే పెట్టాడు అదంతా మాకు. అలాగే మనకి గుడివాడ గురునాథరావు గారు, అట్లాగే యార్లగడ్డ లక్ష్మీనరసింహ గారు, నెక్స్ట్ కంచిపట్టి రాము గారు, బొమ్మం దేవుడు గారు, ఎమ్మెల్యే అదిప్రాజు గారు, వీరందరూ కూడా ఎంతో మనకు సహాయపడి మన కాలనీ అభివృద్ధికి ఎంతో ముందుకు తీసుకెళ్లారు. అట్లాగే రాబోయే కాలంలో కూడా శంకర్రావు గారు, అలాగే మన ఇంటి ఆడపడుచు వసంత్ గారు దీన్ని మన కాలనీకి 97వ వార్డు అంటే వచ్చు, కానీ 97వ వార్డు కాకుండా మన స్వార్థం ఏంటంటే మన కాలనీకి మిగిలిపోయిన పనులు చిన్న చిన్నవి ఉన్నాయి, పెద్ద పెద్ద భారీగా ఏమీ లేవు. అవి కొంచెం టేకప్ చేసి మా కాలనీ అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటూ రాబోయే కాలంలో మీకు మేము పూర్తి సహకారం చేస్తామని చెప్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు చేసుకుంటూ ముగిస్తున్నాను.
సుజాత నగరు కాలనీ అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ చాలామంది రిటైర్డ్ ఎంప్లాయీస్, దగ్గర దగ్గర 70 80 సంవత్సరాల ఎంప్లాయీస్ కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ 70 ప్లస్లో ఉన్నారు అందరూ. అయితే మీరు మాకంటే మీరు ఎన్నో అనుభవాలు మీరు చూసుంటారు. నేనది అయితే ఆ రోజు ఎందరో మహానుభావులు త్యాగఫలితమే ఈరోజు మనం హ్యాపీగా ఉండగలుగుతున్నాం. ఒక్కసారి మనం దీన్ని గుర్తు చేసుకునే అవసరం ఎంతైనా ఉంది. అయితే రెండు విషయాలు, ఎందుకంటే ఇప్పుడు మాకు ఎమ్మెల్సీ కోడ్లో ఉంది. ఏదైనా ప్రత్యేకమైన ఒక రోజు గౌరవ ఎమ్మెల్యే గారిని తీసుకొని మనకి కమిటీలో ఒక రోజు మనం మీటింగ్ ఏర్పాటు చేసుకొని దాని మీద ఎమ్మెల్యే గారు మేము ఉంటాం, దాని మీద ఒక మీటింగ్ పెట్టుకొని మనం చర్చించుకుందాం. ఎందుకంటే ఈ సబ్జెక్ట్లో మాకేంటంటే ఓన్లీ జెండా వందనం చేయండి కానీ మీరు పొలిటికల్ స్పీచ్లు ఇవ్వద్దు అని చెప్పి కొన్ని ఆర్డర్స్ ఉన్నాయి. ముహూర్తం కూడా పెట్టాము.
మన గోపాలకృష్ణ నగర్ ఏదైతే ఉందో, మన C1 park ఉంది కదా, ఆ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్లో రమేష్ బాబు గారు కూడా ఈ మధ్యన వస్తున్నారు, ఎక్కడికో వస్తున్నారు. ఓ రోజు రమేష్ బాబు గారిని కూడా ఓ రోజు ఇన్వైట్ చేద్దాం మన కాలనీకి. ఇన్వైట్ చేసి మన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆయన ద్వారా, ఎందుకంటే మాకు నేను 2007 నుంచి కార్పొరేటర్గా ఉన్నా సరే మాకు గతంలో మా నాన్నగారు ఉన్న ఈ కాలనీ మీద అభిమానం. ఎందుకంటే మా నాన్నగారు సర్పంచ్ ఉన్న టైంలో ఈ కాలనీ ఏర్పాటు అవడం అదొక మాకు వరం ఉంది. ఎందుకంటే మా నాన్నగారు ఇప్పుడు కూడా చెప్పారు, సుజాత అంటే ప్రాణం అని చెప్పినారు ఆయన ఇప్పుడు కూడా.